అమ్మా గంగానమ్మ తల్లి, నా కొడుకు ఎక్కడున్నా చల్లగా చూడమ్మా. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారమ్మా? నా బిడ్డ వేసే ప్రతి అడుగులోనూ నువ్వు తోడుండి నడిపించమ్మా. నిన్నే నమ్ముకున్నానమ్మా. నా భర్త లారీకి కిందటి సంవత్సరం దసరాకు వెళ్ళాడు. మళ్ళీ దసరా రానే వచ్చింది. నా భర్తని క్షేమంగా ఇంటికి చేర్చేలా నువ్వే చూడమ్మా.
అయిందా నీ కోరికలు కోరటం? రోజు గంటలు గంటలు మాట్లాడతావు ఆవిడతో, ఏం మాట్లాడతావో తెలియదు. పదా వెళ్దాం.
రే ఇట్రా,
ఆ, ఏంటి?
సరిగ్గా దండం పెట్టుకో.
అమ్మా గంగమ్మ తల్లి, నీ గంగానమ్మ తల్లికి దండం ఎప్పుడో పెట్టుకున్నానమ్మా, నువ్వు పెట్టుకో.
అలా కాదురా నాన్న, ఆ తల్లే లేకపోతే మనం లేమురా. ఆ తల్లి చలవేరా మనం ఇలా ఉండటానికి కారణం. నీకెంత చెప్పినా అర్థం కాదు కానీ ఒకసారి దండం పెట్టుకో నాన్న.